ఈరోజు రెసిపీ వచ్చేసి పాలక్ పరోటా అండి. ఈ పాలకూరతో మనం కొంచెం డిఫరెంట్ అండ్ వెరైటీగా ఇలా పరోటా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పరోటాని మనం పిల్లలకి లంచ్ బాక్స్ కానివ్వండి, అలాగే నైట్ టైం డిన్నర్లో కానివ్వండి, మనకి ఈజీ అవుతుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను పాలకూరని కడిగి నీట్గా క్లీన్ చేసి తీసుకున్నానండి. అలాగే ఒక ఎల్లడపాటి బౌల్ అనేది తీసుకొని దాంట్లోకి ఇలా వాటర్ అనేది వేసుకోండి. ఆ పైన పాలకూర వేసేసి దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అయితే ఇలాగే మగ్గించుకోండి. చూడండి, ఇలా పూర్తిగా మగ్గిపోయింది కదా. కొంచెం ఆరిపోయిన తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లోకి అయితే ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని పూర్తిగా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇలా కొంచెం అల్లం పేస్ట్ అనేది వేసుకోండి. ఆ పైన ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ కారం ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చండి. ఇలా వేసుకొని పేస్ట్లా తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇక్కడ 2 కప్పులు గోధుమ పిండి అనేది వేసుకున్నాను. అలాగే కొంచెం వాము, దాంతోపాటే కొంచెం ఉప్పును, కొంచెం ఆయిల్ అనేది ఇలా వేసుకొని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా పాలకూర పేస్ట్ అనేది ఇలా వేసుకోండి. వేసుకొని కొంచెం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేతులతో కలుపుకోవాలండి. చేతులతో కలుపుకుంటేనే మంచిగా కలుస్తుంది. ఆ పైన కొంచెం నీళ్ళు అనేది ఇలా చిలకరించుకుంటూ ఇలా ఒక ముద్దలా అయితే కలుపుకోండి. సో చూడండి, ఇలా సాఫ్ట్గా బాగా కలిపిన తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని మరోసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి దీన్ని ఒక 10 మినిట్స్ పాటు అయితే అలాగే వదిలేసుకోండి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మంచిగా ఇలా మరోసారి అయితే మిక్స్ చేసుకొని చూడండి, డో అనేది చాలా స్మూత్గా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం ఇలా ఉండలు అనేది తుంచి పెట్టుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా పూర్తిగా ఉండలు అనేది తుంచి పక్కన ఉంచుకుందాం. అలాగే ఇక్కడ రొట్టెల ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ పొడిపిండి అనేది వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ పైన ఇలా రౌండ్గా ఉండలా చేసి పొడిపిండి అనేది అద్దుకోవాలండి. ఇప్పుడు ఇలా రెండు వైపులా పొడిపిండి అద్దేసుకొని ఇక్కడ మనం దీన్ని ఇలా పెట్టేసి రోల్ చేసుకుందాం. సో చూడండి, ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఇలా మడతేసుకొని మరోసారి ఇలా ఆయిల్ అనేది వేసి ఇలా పూర్తిగా మడత వేసుకొని దీనికి కూడా మనం పొడిపిండి అనేది అద్దుకోవాలి. సో ఇలా అద్దుకొని ఇలా మరోసారి అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. పూర్తిగా ఈ విధంగా ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అలాగే పక్కన ఏమన్నా మందంగా ఉంటే ఇలా పూర్తిగా అయితే సమానంగా చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఇలా పరాఠా అనేది వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత కొంచెం ఇలా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న తర్వాత మరోవైపు తిప్పి అటువైపు కూడా పూర్తిగా అప్లై చేసుకొని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా పూర్తిగా కాలిన తర్వాత చూడండి, ఈ విధంగా కాలితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం వేడివేడిగా ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. అలాగే ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని దాంట్లోకి మనం వేడి వేడి పాలకూర పరాఠా అనేది సర్వ్ చేసుకుందామండి. చూడండి, ఇక్కడ ఇలా ఏ పొర కాపొర వచ్చేస్తుంది కదా. మనం మడత పెట్టే ముందు ఆయిల్ అనేది రాసుకున్నాం కదా, దానివల్ల ఇలా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా వచ్చేస్తుంది. దీని కాంబినేషన్లో పెరుగు, అలాగే టమాటా చట్నీ కానివ్వండి, టమాటా కెచప్ కానివ్వండి, అలాగే పప్పు కూడా సర్వ్ చేసుకోవచ్చండి. మీకు వీటిలో ఏది నచ్చితే దాంతో ఈ పాలకూర పరాఠా అనేది సర్వ్ చేసుకోండి. చాలా యమ్మీగా.